గత 10 ఏళ్లలో Jubilee Hills లో చేసిన అభివృద్ధి పనులేంటో బీఆర్ఎస్ ఎందుకు చెప్పడం లేదన్నారు కాంగ్రెస్ నేత సామ రామ్మోహన్ రెడ్డి. కాళేశ్వరంను కూలగొట్టింది బీఆర్ఎస్ బుల్డోజరేనని ఆరోపించారు. ధరణి పేరుతో రైతు భూములను కొల్లగొట్టిన బుల్డోజర్లు గులాబీ నేతలేనని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో రాష్ట్రంలో శాండ్, మైనింగ్ దేన్ని వదల్లేదన్నారు రామ్మోహన్ రెడ్డి.
రాష్ట్రంలో మరి Jubilee Hills ఉప ఎన్నికలు వాడి వేడిగా ప్రచారాలు కొనసాగుతున్నటువంటి వేళ మరి బీఆర్ఎస్ పార్టీ వారి యొక్క ప్రచార వ్యూహాలు, ప్రజలని ఎట్లా పక్కదారి పట్టించాలి, ప్రభుత్వం మీద దుష్ప్రచారం ఎట్లా చేయాలి, అబద్ధాలని అందంగా ఎట్లా ప్రజల మెదడులో అతికించాలి, కోట్ల రూపాయలు పెట్టి సోషల్ మీడియా క్యాంపెయిన్ ఎట్లా రన్ చేయాలి అనేటటువంటి దాని మీద తప్ప గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు Jubilee Hills కి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కానీ, వాళ్ళు ప్రజలకు అందించినటువంటి సంక్షేమాలు కానీ ఏది కూడా కనీసం చర్చకి తీసుకొని రాకుండా మిగతా అన్ని అంశాలను మాత్రం మాట్లాడుతుర్రు. దాంట్లో ప్రధానంగా ఒక దుష్ప్రచారం ఏదో బుల్డోజర్ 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 అని చెప్పి మధ్య కేటీఆర్ గారు పాపం పదే పదే ఇంచుమించు కాళ్ళతోటి నడవకుండా చేతులతోటి నడిచినంత పనిచేసి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాడు. కానీ Jubilee Hills ప్రజలకు మొత్తం తెలవాల్సినటువంటి విషయాలు, ఎందుకంటే మనుషులు మనం అందరం నిన్నగాక మొన్న ఏం తిన్నామని అంటే టక్కున గుర్తురాదు. అటువంటిది 10 సంవత్సరాలల్లా అసలు బుల్డోజర్ వాళ్ళు ఎవరు, ఈ బుల్డోజర్లని దేని దేని మీద నడిపిర్రు, కాళేశ్వరంని కూలగొట్టినటువంటి బుల్డోజర్ ఎవరు, కేటీఆర్ మీరు కాదా? ధరణి పేరుతోటి రైతుల భూములని, శాండుని, మైన్స్ని, వైన్స్ని, తెలంగాణ ప్రకృతి వనరులని కొల్లగొట్టినటువంటి బుల్డోజర్లు మీరు కాదా? తెలంగాణ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించేటటువంటి ప్రజల హక్కుని వారు వెన్ను మీద బుల్డోజర్ తోటి కొట్టినటువంటిది మీరు కాదా? ఎన్ని అంశాలల్లో ఇవన్నీ పక్కన పెడితే కుతుబ్ షాహీ మస్జిద్ యాకుత్పురా షామీర్పేట్ 400 సంవత్సరాల చరిత్ర ఉంటున్నటువంటి కుతుబ్ షాహీ మస్జిద్ ఔకాఫ్ లిస్టెడ్ మాస్క్ ఇది. 2022 ఫిబ్రవరిలో బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి పాపిస్టోడివి నువ్వు కాదా? నగరం నడిబొడ్డున రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి సచివాలయంలో ఒక మతానికి సంబంధించిందనే కాదు, ఇటు నల్లపోచమ్మ గుడిని, తెలంగాణ ప్రజల మొత్తాన్ని కూడా సెంటిమెంట్ అయినటువంటి నల్లపోచమ్మ గుడిని, మస్జిద్లని బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి దుర్మార్గుడు, దుర్మార్గపు పరిపాలన మీది కాదా?